కామన్ మ్యాన్ వాయిస్ మీ Nandam. ఈరోజు కరకంబాడి పంచాయతీలో గ్రామ సభ జరిగింది. గ్రామ సభలో తారక రామానగర్కి సంబంధించి, కరకంబాడి పంచాయతీకి సంబంధించి చాలా విషయాల్ని చర్చకు వచ్చింది. ఈ గ్రామ కార్యదర్శిగా ఉన్న మనిషి ఇంతకుముందు
రామాంజనేయులు రెడ్డి సెక్రటరీ గారు
నిధులకు సంబంధించి రికార్డ్స్ ఇప్పటివరకు స్వాధీనపరచలేదని చెప్పి చర్చకు వచ్చింది. దీని మీద సభ్యులందరూ గ్రామ సభకు హాజరైన వాళ్ళందరూ అడిగారు. అదేవిధంగా ఎర్రగుట్ట సంబంధించి ఆ భూమికి సంబంధించి గతంలో రామ్ గోపాల్ గారు ఇచ్చిన తీర్పుకు సంబంధించి దాన్ని అమలు చేయాలి, దాని మీద చర్యలు తీసుకోవాలి. దాని మీద ఆయన సిద్ధుల రవి కుటుంబం మీద సిబిసిఐడి విచారణ చేయాలని చెప్పి తీర్పు ఉంది. దాన్ని అమలు కోరుతూ ఈరోజు వినతి పత్రం ఇచ్చారు. ఈ విషయాలన్నిటి మీద వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి స్థానిక పంచాయతీ ప్రజలు, ఓటర్లు అందరూ కూడా డిమాండ్ చేయడం మనకు కనబడింది.
తెలిస్తే మన పంచాయతీని ఇంకెంత బాగా డెవలప్ చేయాలనేటువంటి పరిస్థితి మనకు అర్థమవుతుంది. కాబట్టి వీటన్నిటిని కూడా రాతపూర్వకంగా పెట్టి వచ్చే గ్రామ సభ నాటికి మేము చెప్పాం, కలెక్టర్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఒకరు లేరు ఇక్కడ. మేము ప్రతిసారి చెప్తాం, సార్ గ్రామ సభ అంటే ఆయా డిపార్ట్మెంట్ ఖచ్చితంగా ఇక్కడ ఉండాలా. రామానగర్లో ఒక కరెంటు మీటర్ పొందాలంటే 30,000 లంచం కట్టాలి. లేదు 30 ఏమన్నాడు కాంపౌండ్ ఇస్తాడా? మరి లాయర్ని బతికిస్తారు. ఒక లాయర్ ఆ సంతకం పెట్టిస్తే ఆయనకు ఒక 1000. కాబట్టి ఇలాంటి అంటే అవినీతిని దాన్ని పెంపొందించడానికి మన పంచాయతీలో అధికారులు అందరూ కూడా ప్రయత్నం చేశారు.
తలారి మునిరాజు అని చెప్పారు కదా, ఆ ఇంటి కాడ బిల్లు చేసుకున్నాడు, దానికి డబ్బులు కలెక్ట్ చేసుకున్నాడు. కాంట్రాక్ట్ చేస్తున్నాడు. అవును,
2,21,000 బిల్లు.
ఏం చెప్పేది మేము చెప్పినామంటే ఏం చెప్పాలా?
చిన్న కాంతరాజు
చెప్తే మా మాట ఎవరు పట్టించుకుంటున్నారు?
ఇప్పుడు ఇంటికి చర్యలు కదా.
వద్దు, నేను పోతా, నన్ను అడుగుతారు, మీరు తలా కొంచెం డబ్బు ఇస్తే నేను చేస్తానంటారు. వాళ్ళ సమస్యలో ఉన్నారు. వాళ్ళు బాగా డ్రైన్ అంటే ఇంట్లో నీళ్ళు వస్తూ ఉంటాయి. ఆ నీళ్లు రానికుండా బయట పానీయాలంటే డబ్బు ఇచ్చి ఉంటారు. వాళ్ళు ఆ డబ్బు తీసుకుని ఇక్కడ బిల్లు పెట్టుకున్నారంటే అది ఎవరిది? నాయకులు తప్పు. ఆ లేదు, మీ నోటీస్ కన్నా వస్తే మీరు అధికారులుగా, నువ్వు ఒక సర్పంచ్గా మీరన్నా దాన్ని
ప్రతి ఇంటికి పోదారండి.
సరే, దాన్ని రికవరీ దానికి
పబ్లిక్ ఎంక్వైరీ చేయండి మీరు.
ఉండు, ఉండు, ఉండు. నేను దాని మీద మళ్ళీ నేను గ్యారంటీ కనుక్కునేసి నేను ఇస్తాను, రాసిస్తాను. దాన్ని రికవర్
రాసుకోవాలి,
రికవర్ చేసి
3,000 వసూలు చేసినారు. నేను కూడా ఇచ్చినాను.
సర్లే సర్లే, నేను రాసిస్తాను. నేను సరే, ఉండు, ఉండు. సరే, ఫోటో తీసుకురా.
ఎన్ని లక్షలు?
ఇది 2,21,000.
రికార్డ్ అయింది కాంట్రాక్టర్.
పేమెంట్ చేసి ఉంది
అగ్రిమెంట్ అయిపోయిందా?
సరే సరే, అది నువ్వు నాకు
కొత్త బోర్ వేశారు. అదేవిధంగా తారక రామనగర్ నందు చేసి పాత బోరుని దాన్ని ఫ్లషింగ్ చేసి కొంచెం ఇంకా డెప్త్ వేశారు.
బయట రావాలా, వాళ్ళ సమస్యలు తెలియపరచుకోవాలా, వాళ్ళని అడగాల, మన సమస్యలు మనమే క్లియర్ చేసుకోవాలని. ఓకే, అది ఇప్పుడు అమ్మాయిని అడగంది అన్నం పెడదు. అమ్మ నాకు ఆకలి కొంచెం అన్నం ఏమంటే పెడుతుందంటే అది ఒక శాస్త్రం కూడా. ఇప్పుడు 14 నుంచి 19 దాకా ఆ రోజుల్లో లోటు బడ్జెట్ ఉన్నా ఎంతో పోరాటం చేసుకొని ఎంతో డెవలప్మెంట్ తీసుకొచ్చినాం. నేను ఒక టీడీపీ కార్యకర్తగా నేను పార్టీ పరంగా చెప్తున్నాను. ఇప్పుడు 19 నుంచి ప్రజలు బయట రాలేకుండా పూసినారు. బయట వస్తే కొడతారు, తంతారు. ఇన్నెందుకు మా సిపిఎం సోదరులు 14 నుంచి 19 దాకా ఎండి ఆఫీసు, ఎంఆర్ ఆఫీసులోనే జెండాలు ఉంటా ఉండే. వాళ్ళు అట్టోళ్ళే భయపడిపోయినారు. ఏది కేసులు పెట్టేస్తారు, లోపల ఎత్తుకు వేసేస్తారు, కొడతారు, తంతారు. కాబట్టి ఇంక ఇప్పుడు కమ్యూనిస్ట్ వాడు అనేవాడు ఏడికైనా పోరాటం చేస్తాడు. ఈ 14 నుంచి ఆ గవర్నమెంట్ దెబ్బతో వాళ్లే భయపడినారు. ఇంక సామాన్యమైన వాళ్ళు ఏడ బయట వస్తారు? కాబట్టి బయట రాలేక పోయినారు. ఇంక మీరు అట్లా భయపడాల్సిన అవసరం లేదు. మీ సమస్యలు ఏమున్నా అడిగినా మా సాధ్యమైన కాడికి మేము తీర్చేదానికి సిద్ధంగా ఉంటాం. మేమేం వాళ్ళు వైసీపీ మారా రౌడీలు కాదు, గోండాలం కాదు, బాబాయిని చంపిన వాళ్ళం కాదు. అట్లాంటివన్నీ భయపడబాకండి. పోతే 2 రోజులు లేట్ అవ్వచ్చు, మళ్ళీ మాత్రం చెట్లు వేయబాకండి, మరి టెంట్లు మాత్రం వేయబాకండి. 2 రోజులు లేట్ అవుతుంది, ఓపికగా చేస్తాం.
ఇకపోతే చెంగారెడ్డిపల్లి కాడ ఇష్యూ అడిగినారు. దానిపైన గతంలో ఇండ్లు కట్టేటప్పుడు మేము అబ్జెక్షన్లు పెట్టా, నిలబెట్టా, 1-2 రోజులు నా మీద ఇబ్బందులు కూడా పెట్టారు, భరించిన. దీనిపైన ఇంకా నా స్థాయి దాటిపోయింది కాబట్టి నేను నా పై అధికారులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చా, సమాచారం ఇచ్చాను. దానిపైన కూడా యాక్షన్ తీసుకుంటామంటే నా పై అధికారులు కూడా చెప్పినారు. బట్ ఈరోజు ఈ గ్రామ సభలో ఆ విషయాన్ని చర్చించాం కాబట్టి నేను తిరిగి నా పై అధికారి దీనిపైన ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఏం జరుగుతూ ఉందని చెప్పి మళ్ళీ మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను.
ఆ ఇండ్లకి కరెంటు మీటర్లు అవన్నీ ఇచ్చారు కదా, నో అబ్జెక్షన్ లేకుండా ఇవ్వరు కదా.
ఇంటి పన్ను అనేది జాగా పైన హక్కు అనేది కాదు. జాగా పైన హక్కు అనేది ఇంటి పన్ను ఎట్టి పరిస్థితుల్లో కల్పించదు.
ఓకే.
పంచాయతీ పరిధిలో ఎక్కడ ఇల్లు కట్టినా కూడా, పూరిల్లు వేసినా పూరింటికి ఎగ్జామ్షన్ ఉంటుంది. రేకుల ఇల్లు ఏమి వేసినా కూడా గ్రామ పంచాయతీకి పన్ను వేసే హక్కు ఉంటుంది, ఎన్ఓసి ఇచ్చే హక్కు ఉంటుంది. అది ఒకవేళ తప్పుడు డాక్యుమెంట్ల పట్టాలతో తీసుకొని ఇల్లు కట్టింటే ఆ ఎన్ఓసి కానీ ఆ ఇంటి పన్ను కానీ రద్దు చేసే హక్కు పంచాయతీకి ఉంది. మెయిన్ ఇన్కమ్ సోర్స్ ఏంటంటే ఇంటి పన్ను అనేది గ్రామ పంచాయతీకి ప్రధాన ఇన్కమ్ సోర్స్ కాబట్టి అవి ఇల్లు కట్టారు, కట్టిన తర్వాత ఇల్లు పన్ను వేసే హక్కు గ్రామ పంచాయతీ ఉంది కాబట్టి ఇవ్వడం జరిగింది. నాట్ లేదన్నా అది పొరపాటు, తప్పుడు పట్టాలు లేదా అది ప్రభుత్వ భూమి అని రెవెన్యూ వాళ్ళు తొలగిస్తే ఇమీడియట్గా దానిపైన మనం నోటీస్ తీస్తాం. ఇంటి పన్ను అనేది ఆ జాగా పైన హక్కు కాదు,
ఇంటి పన్ను ఎవరు అడిగినా కాపురం ఉంటే ఇస్తారు,
ఇస్తాం.
స్థానిక అభివృద్ధి సంఘం నాయకులు సత్యశ్రీ రాజశేఖర్ గారు అభివృద్ధికి సంబంధించి ఎర్రగట్టుకు సంబంధించి అర్జిస్తున్నారు.
ఈవో గారు, అదేవిధంగా ప్రజలు, వివిధ పార్టీల నాయకులు, మన ఈవో గారు చాలా విషయాలు చెప్పుకొచ్చారు. ఎవరికైనా ఇంటి పన్ను ఇల్లు కట్టుకుంటే ఇస్తామని. ఇప్పటి వరకు ఈ పంచాయతీలో కానీ, ఈ పంచాయతీలో కరకంబాడిలో కానీ, చుట్టుపక్కల చాలా పల్లెల్లో తారక రామానగర్తో పాటు ఇక్కడ వచ్చి తెచ్చుకొని అన్నం తెచ్చి పెట్టుకొని కాపలా ఉండి వెళ్ళిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు ఇంటి పన్ను కోసం. అయితే ఇల్లు కట్టుకుంటే ఇస్తామన్నారు. అయితే ఇంటి పట్టా ఉండేవాళ్ళు, అన్ని రకాల హక్కులు ఉండేవాళ్ళు కూడా వచ్చి తిరుక్కొని వెళ్ళిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈ మాట ఎప్పుడు వినపడలా, నాకు ఇప్పుడే మొదటిసారి వినపడింది, చాలా సంతోషం. ఆయన ఇంక మీద అట్లా పాటిస్తారని ఆశిద్దాం. ఇప్పటి వరకు అటువంటి పద్ధతి లేదు, డబ్బులతోనే జరిగిందనేది ఆరోపణ ఉంది. గత సెక్రటరీ ఉండేటప్పుడు ఆయన మొత్తం రిపోర్ట్ ఇవన్నీ స్వాధీనపరిచారా సార్? మనకి ఇంకా రికార్డు ఇవ్వలేదు. గత సెక్రటరీ రికార్డ్స్ ఇంకా స్వాధీనపరచలేదు. ఆయన వెళ్ళిపోయి కూడా సంవత్సరం పైన అయిపోయింది. అయినా ఒక ప్రభుత్వ అధికారి మన యొక్క రిపోర్ట్స్, మన పంచాయతీ రికార్డ్స్ ఇవ్వకపోతే ఏం చేస్తా ఉన్నాం మనము? ఇప్పుడైనా కొత్త ప్రభుత్వం దాని మీద చర్యలు తీసుకొని ఆయన తెచ్చి ఇక్కడ ఆయనకి ఏమేమి బకాయిలు ఉన్నారో ఆ టైంలో వెంటనే అది స్వాధీనపరచుకొని దాని మీద చర్యలు తీసుకోవాలని చెప్పి మన అభివృద్ధి సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా రోడ్ల గురించి మన సార్ చెప్పారు. ఈ పంచాయతీలో చాలా రోడ్లు వేశారు, చాలా సంతోషం, ధన్యవాదాలు. అయితే నాణ్యత విషయంలో చాలా విషయాలు, ఆ నాణ్యత మీద సరైన వివరాలు తీసుకొని వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. దాని మీద వెంటనే ఆపుదల చేయాలి. ఏదైనా ఫండ్స్ ఇచ్చున్నా కానీ వెనక్కి తీసుకోవడము చేయాలి. ఇంతకు ముందు కూడా చాలా చోట్ల వేసిన రోడ్లన్నీ ఎగిరిపోతున్నాయి, అట్లాంటి ఉంది. అయితే ఈ పంచాయతీలో వేసేటప్పుడు మొన్నటి వరకు 5 ఏళ్లకు ముందు ఏర్పడిన ఈ పక్కన ఉంది కదా చింతల కోనకి రోడ్డు వేశారు, చాలా పెద్ద రోడ్డు వేశారు, చాలా సంతోషం. అయితే 20 ఏళ్లకు ముందు వేసిన తారక రామానగర్లో రోడ్లు లేవు, ఒకే ఒక రోడ్డు పడింది, మిగతా రోడ్లు లేవు.
ఎందుకు అంత తాత్సారం చేస్తున్నారు అనేది. పంచాయతీ పన్నులు చాలా ఎక్కువగా వచ్చేది తారక రామానగర్లో, అయితే అక్కడ మాత్రం రోడ్డు లేదు. అట్లా కావాలనే తాత్సారం చేసినట్టు అనిపిస్తుంది. తారక రామానగర్ని ఒంటరిపాటు చేస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఇట్లాంటి అనేక విషయాల్లో ఇట్లా తారక రామానగర్ని ఒంటరిపాటు చేయడం అనేది జరుగుతుంది. ఇప్పటికన్నా ఎక్కువ జనాభా కలిగిన, ఎక్కువ ఓటర్లు కలిగిన ఆ ప్రాంతాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని అభివృద్ధిలో సమభాగం ఇవ్వాలని మనం ఆలోచించాలని చెప్పి కోరడం జరుగుతుంది. కాబట్టి ఇప్పటికన్నా ఈ పంచాయతీ విషయంలో ఇట్లాంటి తేడాలు లేకుండా చూడాలి. అదేవిధంగా ఇంటి పన్నులు అందరికి వేసేటట్టు చూడాలి. అదేవిధంగా ఈ మధ్యకాలంలో జరిగిన పోరాటం మీకు అందరికీ తెలుసు, ఎర్రగుట్ట పోరాటం. ఆ ఎర్రగుట్ట మొత్తం ప్రభుత్వం భూమి 153/1. ఈ భూమి పక్క ప్రభుత్వ భూమి అని చెప్పేసి కోర్టు తీర్పు ఉంది. 2016 రామ్ గోపాల్ గారు ఇచ్చిన తీర్పు, అతని మీద సిబిసిఐడి విచారణ జరపండి. ఆఫ్ చేశారా? సిబిసిఐడి విచారణ జరపండి.
మేము చేయం, వాళ్ళే చేసేస్తారు.
సిబిసిఐడి విచారణ జరపండి వెంటనే. నాకు మైక్ లేకపోయినా పర్లేదు. సిబిసిఐడి విచారణ జరపాలి అని చెప్పి ఆదేశం ఉంది, తీర్పు ఉంది. అయితే అటువంటి చర్యలు ఏమి కూడా ఇప్పటి వరకు చేయలేదు. వెంటనే సిబిసిఐడి విచారణ ఈ ప్రభుత్వం చేపట్టాలని చెప్పి కోరుతున్నాం. కనీసం ఇప్పుడు ఈ గ్రామ సభ తీర్మానం చేయాలని చెప్పి ఇక్కడ అర్జీ ఇచ్చినారు మన వాళ్ళు. ఆ సిబిసిఐడి విచారణకి ఆదేశించడానికి ఇక్కడ తీర్మానం చేసి పంపించాలని ఈ గ్రామ సభ తరఫున వెంటనే ఆ తీర్మానం చేయండి. అందరూ చెప్పండి, చేద్దాం ఆ తీర్మానము? తీర్మానం రాయండి సార్. ఎవరన్నా అబ్జెక్షన్ ఉంటే కూడా చెప్పేయండి, దాన్ని కూడా రాసేద్దాం. ఖచ్చితంగా ఈ గ్రామ సభలో ఆ తీర్మానాన్ని చేయాలని చెప్పి డిమాండ్. ఎవరినో వ్యతిరేకించేది ఇప్పుడే చెప్పండి, దాన్ని వ్యతిరేకిస్తూ రాద్దాం. ఒకరు ఒకరు ఎవరు ఒకరైతే. కాబట్టి 100 ఎకరాలు దాదాపు 1000 కోట్ల ఆస్తి అది. ఆ భూమిని వెంటనే పేదలకి, కరకంబాడి పంచాయతీలో ప్రజలు చాలా మంది ఇళ్ల స్థలాలు లేని వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి స్వాధీనపరచాలని చెప్పి ఈ గ్రామ సభ ద్వారా అడగడం జరుగుతుంది. అదేవిధంగా మన మిత్రులు కొంతమంది అడిగారు, చెంగారెడ్డిపల్లి అది రోడ్డు పక్కన భూమి, దానికి సంబంధించిన చెప్పారు ఇప్పటికే. దాన్ని వెంటనే చర్యలు తీసుకొని అది స్థానిక ప్రజలకి స్వాధీనపరచాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటారు. అయితే మన మిత్రులు బుజ్జినాయుడు గారు ఒక మాట అన్నారు, కమ్యూనిస్టులు ఇప్పటి వరకు 5 ఏళ్లు పలకలేదని. అసలు వాస్తవంగా ఈ గ్రామ సభ జరిగేటప్పుడంతా సిపిఎం వాళ్ళే వచ్చింది, ఇక్కడికి తెలుగుదేశం వాళ్ళు ఎవరు రాలా. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఉండండి. ప్రతిసారి గ్రామ సభకి సిపిఎం వాళ్ళు వచ్చి మాట్లాడినారు, వైసీపీ వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు తెలుగుదేశం మాత్రమే ఉంది, వైసీపీ వాళ్ళు లేరు. అయితే ఖాళీ అయ్యేది ఎవరు ఓడిపోతే వాళ్లే కానీ సిపిఎం వాళ్ళు ఖాళీ గారు, అది గుర్తుపెట్టుకోండి. ప్రతిసారి ప్రశ్నించేది మాట్లాడేది సిపిఎం కమ్యూనిస్ట్ పార్టీలే అనే విషయాన్ని గుర్తిస్తే మంచిది. ప్రతిసారి ధర్నా చేసింది, మాట్లాడింది, గొంతెత్తింది, అరెస్ట్ అయ్యి జైలుకు పోయింది. మీరు చేసినా మా మీదే టార్గెట్, వాళ్ళు చేసినా మా మీదే టార్గెట్. ఆ విషయం గుర్తుపెట్టుకోండి.
లోకల్ బాడీ ఎలక్షన్లు జరిగినాయి. రేణిగుంట మండలం 21 ఎంపీటీసీలు, 19 పంచాయతీలు, 19 పంచాయతీలు ఒక్కడు పాపం వాళ్ళ ఓటీల. వింటున్నావు బ్రదర్?
చెప్పండి.
21 ఎంపీటీసీలు ఒక్కరు ఓటీల. దాంట్లో మందు ఒకటి, మేము పోలా వాళ్ళతో లాలుచ్చి. అర్థమైందా?
మీరు భయపడి వెళ్ళిపోయినారని చెప్పండి.
భయపడి రూపాయి నా దగ్గర లెక్క ఉండదు అన్నాడు. ప్రతి రూపాయి లెక్క ఉండేటప్పుడు వచ్చే ఏడు వచ్చేయన్నా సరే దాని 10 రోజులు వస్తున్నా అనేసి అంతా వారం ముందు అన్నాడు. 10 రోజులు వస్తున్నా ఏడు వచ్చేస్తానని. ఓకే, ఆ మాట కూడా. మీరు ఇప్పుడు దాన్ని ఈ 9 నెలల్లో ఎన్ని నెలలు అయిందో మీరు వచ్చి
11 నెలలు, 12 నెలలు జరుగుతుంది.
సంవత్సరంగా ఏమ్మా మీరేం అడగలేదా?
వచ్చినాడు, మొన్న వచ్చి పోయినాడు, మొన్న వచ్చినాడు, మాట్లాడినాము.
ఆల్రెడీ రిపోర్ట్లు పోయినాయి. ఆల్రెడీ రిపోర్ట్లు జిల్లా స్థాయికి పోయినాయి. షోకాజ్ నోటీసులు ఇచ్చిండారు.
నా కొడుకు మాట్లాడాడు, నేను మాట్లాడినా, పాత్రలు మాట్లాడినా, అందరూ మాట్లాడి వచ్చినాడు.
సస్పెన్షన్ ఒకటి పెండింగ్ ఉంది అంతే. యాక్షన్ తీసుకోవాలా? గవర్నమెంట్ యాక్షన్ తీసుకోలేదు.
ఈ పిల్లాడు ఉన్నాడు చూడు,
యాక్షన్ తీసుకోవాల్సింది అధికారులు, పై అధికారులు.
ఏం ఇక్కడ ఏం సెక్రటరీగా ఉండాడు చూడు పిల్లాడు
రిపోర్ట్లు ఆల్రెడీ పంపించండి. అది బాలాజీ.
బాలాజీ, ఆయనతో కూడా పోయినాడు. ఆయన పార్థుడు ముగ్గురు పోయినారు. ఇప్పుడు మారుతా ఉన్నారు డిఎల్ ఆడిట్ చేసేవాళ్ళు.
ఇప్పుడు మారేది కాదమ్మా,
మారితే డబ్బులు వాళ్ళకి ఇచ్చేస్తే మళ్ళీ ఇంకొకరికి నేను ఇవ్వలేను, ఇది మార్పులు అయిపోయినాక వచ్చి చేస్తాను,
ఇప్పుడు నెల అయిందమ్మా. టీడీపీ గవర్నమెంట్ వచ్చాక నెల అయిందమ్మా, అంతేనమ్మా.
అదే మార్పులు అయినాక వచ్చి చేస్తామన్నాడు.
ఇప్పుడు ఎలక్షన్ కోడ్ తోడు లెక్కెత్తుకుంటే 2 నెలలు, 10 నెలలు ఏం జరిగేది, ఏం చేసినారు?
చేస్తానే ఉన్నాం, ఫోన్ వచ్చి సమాధానం చెప్పేసి పోయినాడు.
సమాధానం కాదమ్మా, నోటి మాట కాదు సమాధానం. రికార్డు పరంగా పంచాయతీకి ఎవరు సొత్తు అది? ఇప్పుడు ఒకవేళ నువ్వు సర్పంచ్ కూడా నీ సొత్తు కాదు, నేను సర్పంచ్ నా సొత్తు కాదు, ఆయన సొత్తు కాదు, ఈయన సొత్తు కాదు.
చెప్పినాడు మన బాలాజీ పిలిచాడు. అవునవును, అందుకే అడిగినా.
గత 5 ఏళ్ళ తర్వాత అంతకుముందు ఇప్పుడు ఎవరైతే అకౌంట్ పెట్టి వాళ్ళ అకౌంట్కి వేస్తూ ఉన్నారు. సో ఇప్పుడు మనకి ఎంతమంది రిక్వైర్మెంట్ ఉందో కూడా మనం అది ఒకసారి చూసి పెడతాము. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉండి మేము పని చేస్తామంటే రావచ్చు. ఇప్పుడున్న వాళ్ళకి మనం 10,000 నుంచి 12,000 ఇస్తూ ఉన్నాము. అది కూడా జీతాలు ఏమైనా అవకాశం ఉంటే పెంచడం జరుగుతుంది. పంప్ ఆపరేటర్ల కొరత కూడా ఉంది మనకి. అది కూడా మనము రిక్రూట్మెంట్ చేయడం జరుగుతుంది. అంటే ఇంట్రెస్ట్ ఉండి పని చేయాలి. 2 రోజులు పని చేసి 3 రోజులు పని చేసి వెళ్ళిపోయేవాళ్ళు కాదు. ఇది బాధ్యత కూడుకున్న పని అనమాట. శానిటేషన్, చెత్తలు ఎత్తాలా, దిబ్బలు ఎత్తాలా, కాలువలు ఎత్తాలా, శుభ్రం చేయాలా, అంటు రోగాలు వచ్చి ఉంటాయి. కరోనాలు అందరూ కూడా కష్టపడినారు, చేసినారు. సో మా పంచాయతీ తరపున మేమేమైతే చేయాలో చేస్తాం. ఇప్పుడు నేను వచ్చిన కొత్త నుంచి ఇప్పుడు అందరి దగ్గర ఆధార్ కార్డులు, పాన్ కార్డులు తీసి పెట్టుకున్నా. వాళ్ళకి పిఎఫ్, ఈఎస్ఐ చేయాలంటే కంపల్సరీ డేట్ ఆఫ్ బర్త్ అడుగుతుంది. సో కొంతమందికి ఉంది, కొంతమందికి లేదు. కొంతమందికి చేసి కొంతమందికి చేయకపోతే, కొంతమందికే చేశాడు కొంతమందికి చేయలేదు అనేది ఒక వాదన వస్తుంది. దానిపైన కూడా ఈ మధ్య నేను ఈఎస్ఐ పిఎఫ్ వాళ్ళతో మాట్లాడితే దానికి ఒక సొల్యూషన్ సార్ చెప్తామన్నారు. మళ్ళీ ఆయన మారిపోవడం జరిగింది. మళ్ళీ ఎలక్షన్ కోడ్ రావడము మర్చిపోయి ఈ వర్క్ లోడ్లో పట్టి మర్చిపోవడం జరుగుతుంది. దానిపైన కూడా నేను ఈఎస్ఐ పిఎఫ్ని కూడా మ్యాక్సిమం ఎవరికైతే ఎలిజిబుల్ ఉంటుందో వాళ్ళకందరూ కూడా ఈఎస్ఐ పిఎఫ్ కూడా చేస్తాను. వాళ్ళకి సంబంధించి నాయకులు ఇక్కడ వచ్చేసిన పెద్దలందరూ కూడా సహకరించండి. సహకరిస్తే మేము కూడా ఈ ట్యాక్సులు కావచ్చు, వాటర్ ట్యాక్సులు కావచ్చు, రెగ్యులర్ చేయడం కావచ్చు, ఇంటి పన్నులు కావచ్చు, అక్రమ పన్నులు అన్నిటి కూడా మేము రెగ్యులర్ చేస్తాం. కావాల్సిన డబ్బు వస్తుంది. ఆ డబ్బంతా కూడా ప్రతి పైసా కూడా మీ సమక్షంలోనే మీటింగ్లో పెట్టి అన్ని చర్చించి మేము చెప్పడం జరుగుతుంది. మీరేమైతే సూచిస్తారో ఆ వర్క్లే మేము చేయడం జరుగుతుంది. మాకు ఏ గ్రామం పైన వివక్ష అంటూ లేదు. తారకరామాన్ని నిర్లక్ష్యం చేశారు, మమ్మల్ని పట్టించుకోలేదు అని అన్నారు. కానీ తారకరామ అనేది పెద్ద, అది ఒక సంస్థానము. ఒక చోట వేస్తే అంటే వాళ్ళైనా ఉండేది పబ్లిక్, మేము లేమా అనేది వస్తుంది. అందువల్ల అక్కడ కొంచెం కాన్సన్ట్రేట్ చేయలేము. మ్యాక్సిమం ఇక్కడ కరకంబాడి పంచాయతీలో అన్ని రకాలుగా డెవలప్ చేసాం. నెక్స్ట్ వచ్చే ఫండ్స్ ఏమైనా ఉంటే మీ సమక్షంలోనే మాట్లాడి తీర్మానం చేసి తారకరామాన్ని కూడా డెవలప్ చేస్తాం.
పంచాయతీ కార్మికులకు యూనిఫామ్స్ 2 జతల యూనిఫామ్స్ సరఫరా చేస్తున్నారు. ఇది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్తలు ముందు నిలబడి దీన్ని సరఫరా చేయడం జరుగుతుంది.
కాబట్టి ఇప్పటికన్నా ఆ ప్రభుత్వం ఈ విషయాల మీద చర్యలు తీసుకుంటుందని చెప్పి ఆశిద్దాం. అదేవిధంగా పంచాయతీ కార్మికులకి జీతాలు పెంచాలని, అదేవిధంగా వాళ్ళకి ఇవ్వాల్సిన సౌకర్యాలన్నీ కూడా వెంటనే అమలు చేయాలని చెప్పి గ్రామ సభ ఉమ్మడిగా డిమాండ్ చేయడం మనకు కనబడింది. మీ కామన్ మ్యాన్ వాయిస్, మీ Nandam.